కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా నిబద్ధత గల వ్యక్తులుగా నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం పూర్తయినా కూడా అనుకున్న దాన్ని అనుకున్న విధంగా నిర్వహిద్దామనే ఉద్దేశంతో అందరినీ కూడా సమీకరించి ఒక కుటుంబ పండుగలాగా, ఒక ఇంటి మహోత్సవంలాగా, ఒక దైవం కళ్యాణంలాగా ఈరోజు రెడ్డి సోదరులందరూ కూడా కలిసి మెలిసి ఈరోజు ఇక్కడ వనమహోత్సవాన్ని జరుపుకోవటం, అందరూ కలిసి సహపంక్తి భోజనాన్ని నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు సమాజంలో మీ అందరి ముందు ఎదిగిన వ్యక్తిగా, పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మీ ముందే ఎదిగాను, మీ ముందే పెరిగాను. మీ అందరి దీవెనలతో ఈరోజు నేను కావలికి ఎమ్మెల్యే కాగలిగాను. మీరున్నారనే ధైర్యం, నా వెనక మీరందరూ నడుస్తారనే ఒక నమ్మకం, మీరిచ్చినటువంటి ప్రోత్సాహం, మీరు చూపిన ధైర్యం, మీరు చూపిన ఉత్సాహంతో ఈ రోజున కావలికి సేవ చేసే ఒక సేవకుడుగా మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెడ్డి అంటే పౌరుషం. మేసం మెలేసినడల్లా రెడ్డి అనేవాళ్ళు. పౌరుషానికి ప్రతీతమైనటువంటి మన రెడ్లు, ప్రజలకు అన్నం పెట్టినటువంటి వ్యక్తులు రెడ్లు. కులాలు ఎలా వచ్చినా నాకు తెలియదు, కానీ బతకటానికి నేర్చుకునే టైంలో మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేద్దాం అనుకున్నప్పుడు కష్టానికి ఓర్చుకునే వ్యక్తులు, ఎంత కష్టపడైనా పెట్ట తత్వం ఉన్న మనసులో ఉన్న వ్యక్తులని ఒడ్లు పండించేదానికి మన కులాల్లో విభజిస్తే ఒక్కరు మాత్రమే పెట్టగలరు. కాబట్టి వీళ్ళని రెడ్లుగా అభివర్ణించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా అన్నదాతలుగా మిగిలిపోయింది రెడ్లు. గ్రామంలో ఎంతమంది ఉన్నా ఒక్క రెడ్డి ఉంటే ఆ రెడ్డిని అన్ని కులస్తులు గౌరవిస్తున్నాయంటే పాపభీతి ఉన్నా, దయ ఉన్నా, దయా గుణం ఉన్నా, సేవ చేసే తత్పరత ఉన్నా, సేవ చేయాలనే దృఢత్వం ఉన్నా, ఎదిగే కొంది ఒదిగే తత్వం ఉన్నా అన్నీ కూడా రెడ్లలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ కూడా గ్రామాలలో అన్ని కులాలు అన్నలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా మనల్ని అభిమానిస్తున్నారు అంటే, మనకు ఆ పెద్దరికం ఇస్తున్నారంటే మన పూర్వీకులు చూపిన దారి, మనం నడిచే నడవడిక ఇప్పటికీ కూడా మనకు ఆ సమాజంలో గౌరవం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక మాట చెప్పా. ఇందాక కూడా మా వాళ్ళు ఐవీలో చూపించడం కూడా జరిగింది.
నన్ను నమ్మి మీరు ఓటేస్తున్నారు. ఏ ఒక్క రోజు కూడా తలదించుకునే పరిస్థితి రానేనని మీకు మాటిచ్చా. ఏ ఒక్క రోజు కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తానని మీకు మాటిచ్చా. ఎక్కడ అభివృద్ధి అనేది కుంటుపడకుండా చూస్తానని మాటిచ్చా. నేను ఒక రాజకీయ నాయకుడిగా లేదంటే అంగు ఆర్భాటాల మధ్య కాదు, కావాలని కాపు కాసే ఒక వ్యక్తిగా రెడ్లని కాపులుగా పిలుస్తారు. ఆ కాపునే నేను పుణికి పుచ్చుకొని నేను కావాలని కాపు కాస్తానే ఉంటానని మీకు అందరికీ మాటిచ్చా. ఆ ఇచ్చిన మాటకి 78 సంవత్సరాల కావలి స్వతంత్ర చరిత్రని తిరగరాస్తూ ఏ ఒక్కరికి లేనటువంటి మెజార్టీని ఈ పేద కుటుంబంలో పుట్టిన కావ్యకృష్ణారెడ్డికి మీరు ఇచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా మీకు మాటిస్తున్నా, ఈ కావలిని నేను ప్రాణం ఉన్నంత వరకు కాపు కాస్తా. రెడ్డి తలదించుకునే తట్టు ఈ కావ్య కృష్ణారెడ్డి ఒక కరప్టెడ్ పిల్ల అనిపించుకోకుండా నిజాయితీ పరుడికి నిదర్శనంగా రెడ్డి మాట చెబితే మాట నిలబెట్టుకుంటాడనే నిర్వచనానికి ప్రతీకగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఉన్నటువంటి ప్రోత్సాహం, మీరందరూ ఉన్నారండి ధైర్యం. నా వెనక బంధు బలగం తక్కువ, మేము చాలా కటిక పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని, నా తల్లి తండ్రి ప్రోత్సాహంతో క్రమశిక్షణతో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని. ఒక రైతు పడే కష్టం, ఒక రైతు చేసే పని, పొలం దున్నటం కాడి నుంచి అన్ని పనులు చేసి ఈరోజు మీ ముందుకి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకే ఏ ఒక్క రోజు కూడా తప్పు చేయకుండా కావాలని కుదిపి పట్టుకుని కావాలని అభివృద్ధి పదంలో నడిచే దాంట్లో భావి భారత పౌరులుగా మన సోదరులందరూ ఎదిగే దాంట్లో అన్ని కులాల్ని, మతాల్ని, వర్గాల్ని, ప్రాంతాల్ని, అన్ని భాషలకు అతీతంగా కావాలని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు మీ సోదరుడు ఎప్పుడు తల వంచుకుని పనిచేస్తాడని కూడా మీ అందరికీ కూడా మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరూ కూడా కోరుకుంటున్నా, ఎలక్షన్ వస్తే రాజకీయాలు చూడాలి తప్ప నిరంతరం రాజకీయాన్ని, కులాన్ని ఆపాదించొద్దని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరినీ కూడా సూచన చేస్తున్నా. ఎలక్షన్లు అన్న తర్వాత ఎవరో ఒకరు పోటీ చేయటం, ఎవరో ఒకరు గెలవటం, ఒకరు ఓటం జరుగుతుంది. ఓటమిని అంగీకరించగలగాలి, విజయానికి పొంగిపోకుండా అందరూ కలిసి మెలిసి పనిచేసినప్పుడే ఈ సమాజానికి మనం ఇచ్చే గౌరవం అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది, రేపటి రోజున ఎప్పుడు కార్యక్రమాలు మీరు జరిపినా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులను ఆహ్వానించండి, అన్ని వ్యక్తులను ఆహ్వానించండి. ఇది మీ కులానికి, మన కులానికి సంబంధించిన కార్యక్రమాలే తప్ప ఒకరిని క్రిటిసైజ్ చేసేటువంటి సబ్జెక్ట్ కాదు. కాబట్టి అందరం చేతైతే సమాజానికి అందరం కూడా దానం చేద్దాం. ఈ సమాజాన్ని మనవంతుగా మనం అభివృద్ధి చేసేదానికి కూర్చొని మాట్లాడుకునేటప్పుడు తప్పులేదు. కాబట్టి ఎప్పుడు కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఎప్పుడు కూడా మన వ్యక్తి ఒకరు ఎదుగుతుంటే ప్రోత్సహించేటట్టు, పేదవాడు అణిగిపోతుంటే చెయ్యబట్టి ముందుకు లాగేటట్టు అన్ని కార్యక్రమాలు చేసినప్పుడే మన పూర్వీకులు ఇచ్చిన ఫలం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇచ్చే నివారణలు ఏంటంటే పేదవాడిని దగ్గరికి హక్కును చేర్చుకోవాలి. పేద కులంలో పుట్టి మన కులంలో పుట్టిన పేదవాడు దెబ్బతినిపోతుంటే వాడికి ఊతమిచ్చి ధైర్యం ఇచ్చి వాడికి ప్రోత్సహించి మా సమాజంలో మళ్ళా తిరిగి నిలదొక్కునేటట్టుగా ప్రోత్సహించినప్పుడే ఆ కులానికి మనం ఇచ్చే గౌరవం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు కాదు సన్మానం చేయాల్సింది. అట్టడుగు స్థాయి నుండి మన కావలిలో పుట్టి లేదా మన ప్రాంతంలో పుట్టి ఈది దీపాల కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీనాలు చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రుల కీర్తి పతాకాలను ఆకాశాన్ని ఎత్తికెత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళని చూసి మన పిల్లలు ఇన్స్పైర్గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉన్నోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వాడిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకరు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళు సన్మానం చేస్తూ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతును మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఒడ్లు, ఒడ్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని ఇక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచి అయినా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతులు గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి సంఘానికి కావాల్సినటువంటి అవసరం వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి ఈ రెడ్డి సంఘం మెట్ల దగ్గర కూర్చొని కాపు కాస్తారనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.